హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈరోజు నేను చారణాల గురించి అయితే చెప్పబోతున్నానండి. మీ ఎవరి దగ్గరైనా ఎలాంటి చారణాలు ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి, ఇవైతే వెంటనే సేల్ అవుతాయండి. ఈ చారణాల్లో కొన్ని ఫేక్ కాయిన్లు కూడా వచ్చినాయండి. మీరు మాకు ఫోటోలు పెట్టినట్టయితే అవి ఒరిజినలా కాదా నేనైతే చూసి చెప్పడం జరుగుతుంది. జార్జి సిక్స్త్ ఫోర్ అనాస్, ఈయన జార్జి ఫిఫ్త్ కింగ్ అండి. పోర్ట్రేట్ అంటే దానిపైన ఆయన పిక్చర్ ఎలా ఉంటుంది. ఇది ఫోర్ అనా కాయిన్. దీన్ని తయారు చేయబడిన మెటల్ వచ్చేసి copper nickel, weight six point eight zero grams, size twenty four mm, shape scalloped octagon. Mint identification Calcutta no mint mark, Bombay dot below Telugu legend. ఈ తెలుగు లెజెండ్ కింద డాట్ ఉంటుందండి. ఇక్కడ తెలుగు ఉంది కదా, ఈ తెలుగు కింద మనకి డాట్ ఉంటే అది బాంబే మింట్. పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో అయితే ఈ చారణాలు తయారు చేయబడినాయి. ఫైన్ కండిషన్లో five hundred, very fine seven fifty, extra fine పదిహేను వందలు, యుఎన్సీలో ఏడు వేలు ఉందండి. ఈ బాంబే కలకత్తా రెండు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో తయారు చేయబడిన చారణాలు రెండు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. వీటికి UNC కండిషన్లు మాత్రం ఏడు వేలు ఉంటాయండి. మీ దగ్గర నార్మల్ కండిషన్లో ఉన్న కాయిన్లు ఉన్నట్లయితే నాకు ఫోటోలు పెట్టండి. దాని కండిషన్ బట్టి దాని రేట్ ఎంత ఉంటుందో నేనైతే మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తానండి. తర్వాత పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో మళ్ళీ ఈ చారణాలు తయారు చేశారండి. అవి రెండు కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. బాంబే కలకత్తా, బాంబే కలకత్తా రెండు కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇరవై రెండు కాయిన్లు కూడా ఒకే రేట్లో ఉన్నాయండి. Fine condition, very fine, extra fine, U N C, ఈ రెండు కూడా ఒకే వాల్యూ అండి. రెండు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. పంతొమ్మిది వందల ఇరవై కాయిన్ కూడా fine condition five hundred, very fine ఏడు వందల యాభై, ఎక్స్ట్రా ఫైన్ పదిహేను వందలు, UNC కండిషన్ ఏడు వేలు. ఇలాంటి కాయిన్లో ఎక్కువ UNC కండిషన్ కోసం చూస్తారండి. అంటే నార్మల్ కండిషన్లో అయితే వీటికి తక్కువ డబ్బులు అయితే వస్తాయండి. కానీ ఖచ్చితంగా ఈ చారణాలు అయితే కొంటారండి. మీ ఎవరి దగ్గరైనా సరే ఈ చారణాలు ఉన్నట్లయితే ఇవైతే ఖచ్చితంగా అయితే సేల్ అవుతాయండి. ఎందుకంటే ఇవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి.
ఈ చారణాల్లో పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం చారణాలు అనేవి రేర్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. మీ ఎవరి దగ్గరైనా సరే పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం చారణాలు ఉన్నట్లయితే ఫోటోలు పెట్టండి. అవి అయితే వన్ డేలో అయితే సేల్ అవుతాయండి, ఒకే ఒక్క రోజులో సేల్ అవుతాయండి. ఎందుకంటే ఇవి రేర్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి కాబట్టి ఇవి ఎలాంటివి కొనడానికి చాలామంది అయితే ఇష్టపడతారండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటో ఇరవై ఒకటో సంవత్సరం సారీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం రెండు రెండు మింట్లు అయితే తయారు చేయబడిందండి. బాంబే మింటు, కలకత్తా మింటు. ఈ చారణాలన్నీ కూడా రెండు మింట్లోనే తయారు చేయబడినాయండి. Bombay mint, Calcutta mint, Bombay mint, Calcutta mint రెండే రెండు మింట్లు అయితే ప్రింట్ అవ్వడం జరిగింది. వీటన్నిటిలో కూడా పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. మీ ఎవరి దగ్గరైనా సరే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి కాయిన్లు ఉంటే మాకు ఫోటోలు పెట్టండి. ఫైన్ కండిషన్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి బాంబే మింటు. వెరీ ఫైన్లో టూ థౌజండ్, ఎక్స్ట్రా ఫైన్లో ఫోర్ థౌజండ్, UNC కండిషన్లో అయితే ఇరవై వేలు ఉందండి ఈ పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం కాయిన్. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి కలకత్తా మింట్ కాయిన్ అండి. ఈ కలకత్తా మింట్ కాయిన్ కొంచెం ఎక్కువ ధర ఉందండి. ఫైన్ కండిషన్లో రెండు వేల ఐదు వందలు, వెరీ ఫైన్ నాలుగు వేలు, ఎక్స్ట్రా ఫైన్ ఆరు వేలు, యుఎన్సీలో ముప్పై వేలు ఉందండి. మీ ఎవరి దగ్గర అయినా ఇప్పుడు నేను చెప్పే చారణాల్లో ఏ కాయిన్లు ఉన్నా సరే మాకు వాట్సాప్ చేయండి, అవైతే వెంటనే సేల్ అవుతాయండి. దానిపైన ఇట్లా ఫోర్ అనా అని ఇలా ఉంటుందండి, ఫోర్ అనాస్. దానిపైన జార్జ్ ఫిఫ్త్ కింగ్ పిక్చర్ ఇలా ఉంటుంది. నైన్టీన్ నైన్టీన్ నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి వరకు అయితే ఈ కాయిన్లు అయితే తయారు చేయబడినాయండి. మా దగ్గరికి కొంతమంది వస్తున్నారు, కాయిన్లు కొనుక్కుని వెళ్తున్నారండి. అలాగే నేను ఇప్పటికీ ఒక నలభై మంది దగ్గర అయితే కాయిన్లు అయితే కొనడం జరిగిందండి. మీ ఎవరి దగ్గరైనా ఉన్న కాయిన్లు మేము కొనాలంటే కంపల్సరీగా అవి స్కేర్స్ అయితే కొంటానండి. అదే కామన్ కాయిన్లు అయినా సరే బొమ్మల కాయిన్లు ఉంటాయి కదా కమామరేటు, ఆ కాయిన్లు అనేది కండిషన్ బాగుండాలండి. UNC కండిషన్లో ఉంటే లేదా ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఉన్నా కూడా అలాంటివి అయితే కొంటామండి. కండిషన్ బాగోకుండా డ్యామేజ్ అయిపోయి బాగా పాతబడిపోయిన కాయిన్లు అయితే ఎవరు కూడా కొనడానికి అయితే ఇష్టపడరండి. విక్టోరియా క్వీన్ కాయిన్లు కావాలండి, సిల్వర్ కాయిన్లు ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఫోటోలు పెట్టండి, అవి అయితే వెంటనే సేల్ అవుతాయండి. ఒక బ్రదర్ కావాలంట, విక్టోరియా క్వీన్ సిల్వర్ కాయిన్స్ కావాలంట. మీ ఎవరి దగ్గరైనా ఫోటోలు ఉన్నట్లయితే పెట్టినట్టయితే అవి వెంటనే అయితే సేల్ అవుతాయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.